కేంద్రం తెచ్చిన నాలుగు కార్మిక చట్టాలను వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కార్మికుల సంఘాలతో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు.
138 సంవత్సరాల క్రితం ప్రపంచ కార్మికులందరూ కూడా తమ పని దినాలను తగ్గియాలి, శ్రమదోపిడీ ఆపాలని చెప్పి ఆనాడు చికాగో నగరంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరిపి అమరులైనటువంటి వారి జ్ఞాపకార్థం మరి మేడే ఉత్సవాలు. ఆ సందర్భంగా గత కొన్నేళ్ల నుంచి మేడే చేస్తున్నప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నుంచి కార్మికులందరూ కూడా చైతన్యవంతులు కావాలి. ఒక కార్మిక కుటుంబం, ఆ కుటుంబం నుంచి ఒక మేస్త్రి అయిన వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా మేస్త్రి వృత్తి చేయొద్దని, ఒక గుమస్తా తమ పిల్లలు కూడా అదే గుమస్తాగా ఉండొద్దని, ఒక హమాలి అదే వాళ్ళ పిల్లలు హమాలిగా ఉండొద్దని చెప్పి, ఒక ఆటో డ్రైవర్ తిరిగి వాళ్ళ పిల్లలు ఆటో డ్రైవర్గా ఉండొద్దని చెప్పి గత 10 ఏళ్ల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మేడే ఉత్సవాలను కేవలం ఒకరోజు పండుగ కాకుండా మే మాసమంతా కూడా కార్మిక లోకాన్ని చైతన్యవంతపరుస్తూ, కార్మిక వాడలను సందర్శిస్తూ, కార్మిక కుటుంబాలను కలుస్తూ, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి తెలుసుకుంటూ, వాళ్ళ పిల్లల విద్యా విషయాలను కూడా తెలుసుకుంటూ అందరినీ చైతన్యవంతం చేసి, అదేవిధంగా ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలు కూడా వారికి అందే విధంగా చేసే లక్ష్యమే కార్మిక మాసోత్సవం మనకు కనబడుతుంది. మా హమాలి పిల్లలు కూడా చదువు ఆపొద్దు, చదువుకోవాలని చెప్పి ఇటు ప్రభుత్వంతో పాటు వ్యక్తిగతంగా పాటు మరి అనేక మంది మరి పెద్దల సహకారంతో వాళ్ళను కూడా చదువు ఆపకుండా మరి వారిని ముందుకు తీసుకుపోయేటటువంటి పరిస్థితి 10 ఏళ్లలో కనబడ్డది. చాలా తృప్తినిచ్చింది. కాబట్టి మరి మేడే ఒకరోజు జరపకుండా మరి మాసమంతా కూడా జరపాలనే లక్ష్యంతో అనేక సంఘాలతోని మరి ఈ సంవత్సరం కూడా జరపాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఈసారి కూడా.